Hello viewers, welcome back to our channel Vastu Tips Telugu. మనము అష్టదిశలు వాటి దోషములు ఫలితాలలో భాగంగా ముందుగా మనము తూర్పు దిశ దోషములు ఫలితములు మరియు ఆగ్నేయము దిశ దోషములు ఫలితములు, అలాగే దక్షిణ దిశ దోషములు ఫలితములు గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనము నైరుతి దోషములు ఫలితములు గురించి తెలుసుకోబోతున్నాం. నైరుతి దిశ పెరిగి అన్ని దిశల కంటే అధికంగా ఖాళీ ఉండటం, నైరుతి దిశ పల్లము ఈశాన్యము మెరకగా ఉండటం, నైరుతిలో భూమట్టము పల్లము పై లెవెల్ పల్లముతో ఉపగృహములుండటం, నైరుతిలో నూతులు గోతులు మిగులు పల్లము కలిగి ఉండటం, గృహ ఆవరణలో కానీ డాబా మీద కానీ నైరుతి ఖాళీగా ఉండి మిగిలిన దిక్కులలో కట్టడములు ఉండటం, నైరుతిలో శృతి మించిన నీటి వాడకం ఉండటం, నైరుతి దిశలో ఇంటికి కానీ ఇంటి ఆవరణకు కానీ గేటులుండి నడక సాగటం, నైరుతి తెరచి పడమర వాయువ్యంలో గదిగా కట్టడం, నైరుతి ఓపెన్ వరండా ఉంచడం, నైరుతి తెరచి దక్షిణ ఆగ్నేయములో గదిగా కట్టుట, నైరుతి ఓపెన్ వరండా, నైరుతి అతిగా తగ్గి ఉండటం, దక్షిణ నైరుతి కానీ పశ్చిమ నైరుతి కానీ పెరిగి ఉండటం, నైరుతిలో వీధి సోలలుండటం, ఇంటి లేక ప్రహరీ నైరుతి కోణము వీధిని పొడ పొడవటం, నైరుతి దిశలో మీ పక్క స్థలము వారి స్థలము మిగులు పల్లము నూతులు గోతులతో ఉండి మీకు వారికి సందు ప్రహరీ లేకపోవడం, ఇంటి యొక్క కట్టడము నైరుతి పెరిగి ఉండటం, నైరుతిలో దక్షిణ పశ్చిమ సరిహద్దులపై ఉపగృహములు ఉండి ఉపగృహమునకు పడమర దక్షిణ దిశలలో మిగులు పల్లము నూతులు గోతులు ఉండటం, నైరుతిలో ఫ్లోరింగు పైలెవలు అసలు ఇంటి కంటే పల్లముగా ఉండి ఉపగృహములు ఉండటం, నైరుతి అరుగులు గర్భము కంటే పల్లముగా ఉండటం, గృహమునకు గాని గృహ ఆవరణకు గాని నైరుతిలో నీటి తూములు ఉండటం, నైరుతి మూల తొంభై డిగ్రీలు సరిగా లేకపోవడం అంటే మూలమట్టమునకు సరిగా లేకపోవడం. పై నైరుతి దోషములున్న యజమాని ప్రథమ సంతతికి సుఖశాంతులు ఉండవు. గ్రామ కక్షలు కోర్టు వ్యాజ్యములు కలిగి జైలు శిక్షలు కలుగును. మంకు పట్టుదలతో హతులు హంతకులు అగుదురు. ముఠా కక్షలు కలిగి యుందురు. మందుకు మానని వ్యాధులు కలిగి వ్యసనాపరులు వ్యభిచారులుగా యుందురు. రేపు చేయుట చేయబడుట జరుగుచుండును. ప్రేమ వివాహములు వర్ణాంతర వివాహములు కలుగును. చెడు శీలము రోషము అహంకారము గర్వము డాంబికము కలిగి యుందురు.
చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి వ్యభిచార గృహములు అన్నట్లు ఉండును. చూశారు కదా నైరుతి దోషాలు ఎలా ఉన్నాయో, వాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.